హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and blogs. అందరు అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
సో అందరికైతే అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే వ్లాగ్ అయితే కొంచెం లేట్గా స్టార్ట్ చేసినాము.
ఓపిక లేదు,
అసలు ఓపిక లేదు, తినలే సరిగ్గా,
పోతలేదు.
అందుకే అస్సలు అంటే అసలు ఓపిక ఉండట్లే. ఇక్కడైతే ఏం లేదు, ఇంకా వంటలు అయితే చేస్తున్నారు. ఏం చేస్తున్నావు మీ?
పప్పు బచ్చల కూర చేస్తా, చికెన్ తెచ్చిండు కదా నాన్న, ఫ్రై చేస్తా. ఇలా ఇక స్టార్ట్ చే
స్టార్ట్ చేద్దాం. నిన్న నాన్నతో టెస్ట్ చేయించినావు, ఆయనకేం కాలేదు.
ఏం కాలేదు,
ఇప్పుడైతే మనమైతే తిందామని ఫిక్స్ అయ్యి తెప్పించుకున్నాము. ఇంకా పోయేటోళ్ళని ఎట్లా అన్నా పోతాం, ఇంకా దానికి చికెన్ తింటే పోతాం, అది తింటే పోతాం.
ఫిష్ ఉంది
అది కూడా ఫ్రై చేసుకొని ఇది కూడా చేసేసుకుంటే అయిపోద్ది.
అదే అందుకోసమే
మళ్ళీ ఇంక ఎక్కువ రోజులు ఆ ఫిష్ ఉంటే మళ్ళీ తినలేము.
నిన్ననే చేసుకోవాలి ఫస్ట్.
అవును.
నాన్న చేసుకుంటాడంటే చేసుకోలేదు.
సో ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు చేసుకొని చికెన్ ఫ్రై ఫిష్ ఫ్రై చేసుకుంటే అయిపోద్ది, వైట్ రైస్. ఏం చేస్తున్నావు మీ?
ఇంకా అయిపోయింది,
చికెన్ స్మెల్ గుమగుమలాడుతుంది కదా.
మళ్ళీ స్టార్ట్ అయిందా?
ఎన్ని ఒక రెండు నెలల మనం తినక,
రెండు నెలలు కాదు, నెలన్నర అయింది.
నాటుకోడి తిన్నదే లాస్ట్ ఇంకా మనం.
ఇక అదే ఏదో ఫ్రై చేసిన, సింపుల్గా చేసిన, ఇది కర్రీ కాకుండా మంచిగా ఫ్రై.
ఏం కాదు, ఫ్లూ గ్లీ ఏం ఉండదు. మరి ఇంతసేపు చికెన్ కుక్ అయితే ఫ్లూ యాడుంటది?
అంతేనా?
అన్ని ఫేకే. అందరు తినొచ్చు తినొచ్చు అంటున్నారు, డాక్టర్స్ కూడా వీడియోస్ పెడుతున్నారు తినండి ఏం కాదని.
అంటారు మరి.
ఏమున్నా ఇంతసేపు కుక్ అయిపోతే అది ఎటు పారిపోద్దాం.
ఏమో మరి మంచిగా
మంచిగా కుక్ చేసుకొని తింటే ఏం కాదు.
అది ఏమంటారు, ఫ్రై చేసిన ఇక అలవాటు అయితే మళ్ళీ కర్రీ మీద పడుతుంది.
అవును,
ఇక
అసలు నాన్ వెజ్ వాళ్ళు చికెన్ తినకుండా ఉండడం అంటే చాలా కష్టం అసలు.
వాళ్ళు అందరు తింటూనే ఉంటారు బాగా
ఎంత మటన్ తిన్నా ఎంత ఫిష్ తిన్నా చికెన్ మాట రాదు.
అనమాట. రాదు అక్క, అదే ఇది అయిపోతుంది అక్క, అక్క తెలియదు ఇంకా ఆనంద పొట్టలాక్కుంటుంది కానీ భయపడి తింటుంది.
సో ఇక్కడైతే ఇంకా ఒక వన్ మంత్ అయితే తినలేదు ఫ్రెండ్స్. మేము కూడా మాటలు నమ్మి కానీ ఇంకా ఇప్పుడైతే తింటున్నాం, ఈ రోజే ట్రై చేస్తున్నాం. ఏం కాదు, మీరు కూడా ట్రై చేయండి. సో మేము వీడియో తిన్నాక కూడా మీకు తినేటప్పుడు కూడా చూపించి మాకేమైందా లేదా అనేది చెప్తాము. మీ ఆ మాటలన్నీ పట్టించుకోకుండా చికెన్ అయితే తినొచ్చు ఫ్రెండ్స్, ఏం కాదు.
పాపం అసలు ఏం ఇప్పుడు ఉన్న వాళ్ళు మటన్లు తింటారు, లేని వాళ్ళు ఎక్కడ తింటారు మటన్ రోజు?
అట్లని కాకుండా ఇష్టం బట్టి ఉంటది కదా.
కాబట్టి కాదు, చాలా మంది ఇప్పుడు రోజు పనికి పోయేటోళ్ళు ఉంటారు, అసలు పని పోని వాళ్ళు ఉంటారు, తినాలనిపిస్తుంది వాళ్ళకు. ఈ యాభై రూపాయలు ఇచ్చినా ఇంత చికెన్ ఇస్తారు.
అది కూడా వాస్తవమే, కానీ చికెన్ టేస్ట్ వైజ్ కూడా చికెన్ ని ఇష్టపడే వాళ్ళే ఉంటారు. మటన్ ఉన్న చికెన్ నే ఎక్కువ ఇష్టపడతారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తారీ అయితే కట్ చేసేసిన. ఇంకా టైం అయితే అవ్వలేదు, టైం అయితే చాలా ఉంది. టైం అయితే రోజు అయితే ఏమంటారు బ్రేక్ చేసేసాం.
చేసినావు మీ?
పప్పు.
ఆహా, ఆకుకూర పప్ప.
పప్పు
సో ఈరోజు వచ్చేసి మాకు ఫిష్ ఫ్రై, చికెను, ఏమంటారు పప్పు.
పప్పు తోడేసిన పెరుగు స్పెషల్లీ.
ఆ ఇక్కడైతే చూడండి మన ఇఫ్తారీ కూడా కట్ చేసి అయితే పెట్టేసిన.
అయిపోయింది, పని కూడా అయింది.
టైం కూడా అయిపోయింది అమ్మ, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉంది.
పప్పు పోపేస్తే నాకు పని అయిపోయింది.
అది పప్పు పోపేసి వస్తే రోజా అనేది బ్రేక్ చేయొచ్చు. సో ఈ రోజు అయితే ఎక్కువ అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్, చేత కావట్లే. సో జస్ట్ కుకింగ్ ఏమేమి చేసినాం అనేది చూపిస్తున్నా. అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. ఏంది మమ్మీ ఇఫ్తార్ టైం అయిందా?
కాలేదు, ఇవాళ ఎదురు చూస్తున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ఎందుకు ఇవన్నీ పెట్టుకున్నా కూడా
ఇఫ్తార్ అయితే ముందలు పెట్టుకుని అయితే కూర్చున్నారు. సో ఇది నేను పెట్టుకున్న చికెన్ తిందామని. ఇన్ని రోజులైతే చికెన్ తినలే కానీ ఇప్పుడైతే ఎప్పుడెప్పుడు ఆ చికెన్ ముక్క నోట్లో వేసుకోవాలని ఉంది. ఉంటే ఉన్నాం, పోతే పోయినా తినిపోదాం.
కరోనా కంటే డేంజరా ఇది?
ఆ మరి
మన కరోనా కంటే డేంజరా, మనుషుల కంటే డేంజరా?
పో ఇంకెప్పుడన్నా పోయేది పోతే రంజాన్ నెలలో పోతే ఇంకా అదృష్టం.
ఎప్పుడైనా పోయేది, పోయే అదృష్టము.
దువా అయితే చేసుకుంటున్నాము. సైరన్ అవుతుంది అమ్మి.
అయితేనే ఉంది సరే.
సరే ఫ్రెండ్స్, సైరన్ అయితే అవుతుంది. ఇంకా రోజు అయితే బ్రేక్ అయితే చేసేస్తాము. సో రోజు అయితే బ్రేక్ చేసేసినాం ఫ్రెండ్స్. సో అజాన్ కూడా అవుతుంది. సో నేనైతే వెళ్ళి ఏమంటారు నమాజ్ అయితే చదువుకొని వస్తా. ఏంటిది అయ్యి తాగుతా.
నీళ్ళు తాగి ఇప్పుడే ఫస్ట్ తాగాలను.
ఇక్కడైతే చూడండి, మీకు సాక్షిగా పెట్టి చికెన్ అయితే టేస్ట్ చేస్తున్నా. ఒక ఫార్టీ ఫైవ్ డేస్, ఒక టూ మంత్స్ అటు ఇటు. టేస్ట్ అయితే అదిరిపోయింది ఆమె చికెన్ది. అబ్బా బాబా,
నేను కూడా చాలా రోజుల తర్వాత
ఎంత అన్నా మటన్ ఫిష్ ఏదున్న చికెన్ తర్వాతనే.
మంచిగా ఉంది. తింటావా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అజాన్ అయితే అయిపోతుంది, ఇఫ్తార్ అయిపోయింది. నేనైతే నమాజ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ అయితే కలుస్తా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టైం అయిపోయింది. గబగబా అయితే వెళ్తున్నాడు నమాజ్కి అయితే. అజా అయిపోయింది ఇప్పుడే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే తింటున్నాడండి. ఈ ఆకలి అయినట్టుంది. ఇక నేను కూడా పెట్టుకున్నాను అన్నము, మా అమ్మ కూడా పెట్టు.
ఆకలి అయింది, చికెన్ ఉందిగా,
ఇక తినేస్తుండు. ఆకలి అయిందంట, ఆయనకు చికెన్ ఉందంట, తినేస్తుండు. ఇంకా నేను కూడా తినేసి
చికెన్ ఫ్రై అదిరిపోయింది.
మంచిగా వేసిన మసాలాలు గీసాలు బాగా వేసిన.
ఉప్పు కారం మంచిగా వేసి.
ఇక నేను తిని పెద్ద ఆయన కూడా పెట్టేస్తే చాయ్ చేసుకుని తాగితే ఒక పని అయిపోద్ది.
సరే తినేసేయ్. చేసినావా మీ తినేసినావా?
తిన్నా మంచిగున్నాయి అన్ని.
అవును, పెద్ద ఆయనకు పెట్టినావా?
చాయ్ చేస్తుంది. చాయ్ పెట్టి చాయ్ లోపు ఇక పెద్దానికి పెట్టేస్తా.
ఇంత చాయ్ పోయమ్మ, తలకాయ నొస్తుందా?
ఇక అదే ఇక కొద్దిగా తొందర తింటేనే
మీరు చాయ్ తాగేసి ఒక గంట ఉరుగును, ఇషా నమాజ్ కూడా తర్వాత చదువుకో, టైం ఉంటుందిగా.
అడుగుతుంది అసలు. అనుకోవచ్చు ఉంటది.
ఇంకా ఆయనకు తినిపించి ఆ రూమ్లో వచ్చి ఒక గంట అర్ధ గంట ఉరిగి ఆ తర్వాత ఏదైనా పని చేసుకో.
అంతే.
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే తినేసిన, ఇంకా చాయ్ అయితే తాగేస్తాము.
చిన్న
ఇక ఆయనకైతే అన్నం తినిపిస్తారు. చికెన్ చికెన్ పెడతారో పెట్టారో చూడాలి మరి ఆయనకి.
పని అయిపోద్ది. ఏది తినరు కూడా ఇప్పుడు స్పైసీ అని తినరు, బాగా స్పైసీ చేసినా భయానికి
అక్కకు అడుగు పెట్టమంటే పెట్టు, లేకుంటే పెట్టకు.
అంతే. మనమైతే తిన్నాం ఇక.
మనం తిన్నాం కదా, ఆయన చికెన్ పెట్టమంటే పెట్టు, లేదు వద్దంటే పెట్టకు.
చిన్నపిల్లగాడు కాదు. అట్లా తింటే ఏం కాదు, తిందాంలే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ అయితే అయిపోయింది, నమాజ్ చదువుకున్నాం, ఇంకా అన్నం కూడా తినేసిన. ఈ రోజు అయితే చికెన్ తో లాగించిన, ఇంకా హెడ్ఏక్ లాగా ఉంది. అమ్మ అయితే టీ తెచ్చి ఇచ్చారు, టీ అయితే తాగేస్తే ఏమంటారు తినడం అయిపోయింది, ఇంకా తాగడం కూడా అయిపోతే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. సో టీ అయితే తాగేద్దాం. టీ అయితే అదిరిపోయింది. అమ్మ కూడా ఇంకా ఏమంటారు ఆయనకు అన్నం తినిపించిండ్రు, ఇంకా టీ అయితే తాగేస్తారు అమ్మ కూడా. ఏంది మా ఓపిక లేదా ఏంది?
లేదు వాళ్ళు ఎందుకు ఓపిక లేదు, చెప్పకూడదు, అది కూడా చెప్పకూడదు. రోజా ఉంది, ఓపిక లేదని కూడా.
మరి మన ఏమంటారు మన సబ్స్క్రైబర్స్ కి tahajjud namaz గురించి చెప్పరాదు. సో మన ఏమంటారు ముస్లిం ఫ్రెండ్స్ కి అయితే తెలుస్తుంది, కానీ నాన్ ముస్లిం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పరాదు tahajjud namaz ఏంది, ఎప్పుడు చదవాలి.
అవును, చాలా పవర్ఫుల్ అది. ఎంత పవర్ఫుల్ అంటే అసలు మన ఏ కోరికైనా ఏ రోగాలైనా ఏదైనా కానీ మనకు చచ్చిన తర్వాత కూడా మనం ఏమంటారు సమాధిలో కూడా వెలుగునిస్తుంది అది. అంత పవర్ఫుల్ అది tahajjud namaz అంటే.
ఏ టైంలో చదవాలి?
అది ఏ టైం అంటే మనం ఇషా ఉంటది కదా,
అవును, ఎయిట్ ఎయిట్ కి నమాజ్ చదువుతాం.
ఆ ఇషా తర్వాత ఎప్పుడైనా చదువుకోవచ్చు అది. ఈ టైము పర్టికులర్ ఏమి ఉండదు, పడుకొని లేచి చదువుకోవాలి.
అవును.
అది ఖచ్చితంగా ఒక అర్ధ గంట అయినా పడుకోవాలి, tahajjud చదవాలి.
కానీ అప్పుడప్పుడు మనకు అది కూడా వీలు లేకుంటే అట్లా కూడా చదువుకోవచ్చు, కానీ పడుకొని లేచి చదవాలంటారు.
అది చదువుకోవచ్చు కానీ అది ఉన్నది మనం ఇప్పుడు నైట్ మొత్తం మేల్కకుండా చదవకూడదు, పడుకొని లేచి చదువుతారా అది తహజ్జుద్ అవుతుంది.
అవును, ఏమంటారు ఎయిట్ థర్టీ నుంచి మార్నింగ్ సెహరీ టైం వరకు చదవచ్చు.
ఆ ఇక అంతే. అప్పుడు మాకు చిన్నప్పుడు మసీద్లో చెప్పినవి మాకు ఎవరు చెప్పినవి మాకు మౌల్సాబ్ చెప్పేటోడు, మసీద్కి పొద్దున్నే పోయేటోడు, అప్పుడు నేర్చుకునేవి మన.
ఏమంటారు మనం? అవును, పర్టికులర్ గా మనం ఒక కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరాలని కూడా చదువుకోవచ్చు.
ఆ డేస్ చదువుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఫార్టీ డేస్ చదవాలంటారు.
ఎంత కష్టమైన పని కానీ కొంతమంది ఇప్పుడు ఆడపిల్లలు లేని వాళ్ళు ఆడపిల్లల కోసము, మగపిల్లలు లేని వాళ్ళు మగ పిల్లల కోసము, ఉద్యోగం లేని ఇష్టము, ఎవరి కోరికలు ఒకళ్ళు మనిషికి ఒక కోరిక ఉంటది.
అవును, ఇష్టం మనం కోరిక.
కొంతమంది ఇప్పుడు నాకు ఏదైనా ఉందనుకో, హెల్త్ ప్రాబ్లము దాని గురించి, కొంతమంది మక్కా పోవాలని ఉంటది, హజ్ పోవాలని ఉంటది, అలాంటివి చాలా ఉంటాయి.
అవును, తహజ్జుద్ చదివితే మనకి ఒంట్లో రోగాలు కూడా తగ్గిపోతాయి.
మొత్తం మతమాయమైపోతుంది.
మనకి మన పేరు మీద పుణ్యాలని రాస్తాడు దేవుడు.
మన పగలంతా ఎన్ని పాపాలు చేసినా తహజ్జుద్ చదివితే ఆ పాపాలన్నీ పోతాయి, అంత పవర్ఫుల్ అంట.
చచ్చిన తర్వాత కూడా ఏమంటారు, మన సమాధిలో కూడా వెలుగు నిండిద్దని అంటారు.
రోషిని, రోషిని అంటే వెలుగే.
ఉమ్, అదే. సో ఏమంటారు, మార్నింగ్ టైం చదివితే మంచిది అంటారు. చిన్నప్పుడు ఏమంటారు, ఆ అల్లా కింద.
ఏడు ఏడు ఆకాశాలు ఉంటాయంట. అది చెప్తే వినడమే, అసలు అది నిజమో అబద్ధం అనేది మనకు కూడా తెలియదు.
అవును, తహజ్జుద్ పవర్ఫుల్ అని తెలుసు కానీ చిన్నప్పుడు చెప్పేటోళ్ళు ఏడు ఆకాశాలు ఉంటాయి కదా, ఆ
ఆయన కిందికి దిగి వచ్చి చూస్తుంటాడు అల్లా అని చెప్పేటోరు. ఎమ్మటే మనం ఇట్లా దువా చేసుకోగానే ఆయనకి ఎమ్మటే వినపడుతుంది.
వినపడుతుంది, మన దువా కుబుల్ అయిద్ది.
మూడు గంటలకు నాలుగు గంటలకు ఆయన ఆ టైం ఉంటాడని చెప్తారు.
ఆ ఫస్ట్ ఫస్ట్ ఆకాశం మీద వచ్చి ఉంటాడు. ఆ టైంలో మనం నమాజ్ చదివి దువ్వ చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయి అంట. అదైతే నిజమో వాస్తవమో తెలియదు కానీ చిన్న అట్లయితే అంటారు.
ఇక వస్తున్నాయి అవి పురాణం నుంచి ఆ మాట.
కానీ తహజుద్ అనేది చాలా పవర్ఫుల్.
పవర్ ఉంది, ఉంది అది ఖచ్చితంగా.
మనం ఏమంటారు, రంజాన్ నెలలోనే చదవాలని కాదు, ఎప్పుడన్నా చదువుకోవచ్చు.
ఎప్పుడైనా చదువుకోవచ్చు, డైలీ చదువుకున్నా కానీ అది ఇంకా మనకు ఏమంటారు పరిస్థితులు ఉంటాయి కదా, ఏమంటారు మన తెలుగులో అది
అవునవును, ఏమో నాకు కూడా తెలియదు.
అది పరిస్థితులు అని అంటారు ఫ్రెండ్స్. అది వాళ్ళు మన ఇంటి మీద దృష్టి పెట్టి చూస్తారంట.
మనం ఇప్పుడు కింద నుంచి స్టార్ ని చూస్తాం కదా,
అవి వాళ్ళ పై నుంచి మన ఇంటికి వాళ్ళకి స్టార్ లాగా వెలుగులో కనిపిస్తుందంట
అట్లా వెలుగుద్దంట.
ఇంటికి.
స్టార్ లాగా మన ఇల్లు అట్లా వెలుగుద్ది, పైనుంచి ఫరిష్తలు మన ఇంటిని అట్లా చూస్తారని అంటారు.
ఏమో ఇక మాకు గుర్తున్నాయి ఏదో చెప్తున్నాము.
సో అంటారు కానీ చాలా అంటే చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. మేము కూడా అంటే నేను కూడా చాలా సార్లు ఏమంటారు, నాకు జరగని పనులు అనుకొని నమాజ్ చదివితే ఖచ్చితంగా నెరవేరుతుంది.
నాకు కూడా ఈ నాలుగు రోజుల్లోనే కొద్దిగా తెలిసి వచ్చింది.
అవును
నిజం చెప్తున్నాం, నిజం చెప్తున్నా మీకు ఎవరికైనా కానీ నాకు తెలిసి వచ్చింది నాలుగు రోజుల్లో ఆ పవర్ అనేది.
అవును.
నా చిన్న ఒక కోరిక నెరవేరింది, నిజం చెప్తున్నా, చిన్నదేది
అందుకే అమ్మ అమ్మ కూడా ఏమనుకుంటారు, అయినన్ని ఉందామని ట్రై అయితే చేస్తున్నారు.
ట్రై చేస్తున్నా, ఉండాలి ఖచ్చితంగా ఉంటా.
ఓపిక ఉన్నంత వరకు నేను చేస్తా అని అయితే ఎవ్వరు ఫోర్స్ అయితే చేయలే ఆమెకు,
ఎవరు చేయలేదు నాకు, ఎప్పుడు ఎవరు చేయరు, నా ఇష్టంగానే ఉంటా.
ఆమె ఇష్టంతోనే చేస్తున్నారు
ఎంత ఇష్టం ఉంటే అంతవరకు ఉంటా. లాస్ట్ ఓపిక లేనప్పుడు సరే ఆ దేవుడు ఇష్టం ఇక.
అంతే ఇంకా. సో ఇక్కడ ఎందుకో అమ్మ ఏమంటారు, tahajjud namaz గురించి అమ్మతో ఒకసారి చెప్పిద్దామని చెప్పిస్తున్నా ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అందుకే చెప్పించా. సో మనం రంజాన్ అనే కాదు, ఇయర్ మొత్తంలో ఎప్పుడైనా చదువుకోవచ్చు. నైటే చదవాలి, ఒకసారి పడుకొని లేచి చదివితే మంచిది అంటారు.
అదే మరి
కానీ అది కూడా వీలు లేనప్పుడు మనం నార్మల్గా కూడా చదువుకోవచ్చు. నార్మల్ నమాజ్ ఎట్లా చదువుతామో అట్లనే రెండు రెండు రకాట్లు ఎయిట్ ఎనిమిది రకాట్ల వరకు చదువుకోవచ్చు.
రెండు రెండే చదవాలి, ఎక్కువ రకాలు కట్టకూడదు.
అవును,
అది చిన్నగా నిదానంగా
రెండు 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 అట్లా ఎయిట్ వరకు చదవచ్చు.
గబగబ కూడా చలో
సో మీతో tahajjud namaz గురించి అయితే share చేసుకోవాలని మా అమ్మతో అయితే share చేయించాను. సో ఇక్కడైతే అమ్మకైతే కొంచెం అయితే ఓపిక అయితే లేదంట ఫ్రెండ్స్. ఇషాకి నమాజ్ అయితే చేసుకొని పడుకుంటారు. ఇంకా చూపించేది అయితే ఏం లేదు, రొటీనే.
ఇక మా పాప ఉంటే నాకు కొద్దిగా హెల్ప్ ఉండేది, అంతో ఇంతో చేసేది పని.
హెల్ప్ ఉండేది, కుకింగ్ చేసేది అక్క
ఆ, ఇప్పుడు చాయ్ కూడా నేనే చేసుకోవాలి, తీయాలి, చిన్నాయన చూడాలి, మా అమ్మ చూడాలి.
చేసుకోవాలి, అన్నీ ఆమె చేసుకోవాలి. ఇప్పుడు అమ్మమ్మకి కూడా ఇంకా ఆమె కూర్చున్న దగ్గర అన్నీ అందియాలి.
ఆ, మా పాప మా వారు చేసుకుంటున్నారు
మరి చిన్నాయనకి పాపం డాడీ చేసుకుంటుండు.
పనులు, ఆయన చేసుకుంటారు, అదంతా చెప్పకూడదు.
నేనేమైనా పని చేయాలన్నా నేను ఈ వీడియో తీయాలి కాబట్టి ఆడికే సరిపోతుంది.
ఇంకొకటి మీకు చెప్తున్నా, ముఖ్యంగా మాకు ఈ వీడియో ఈ వ్లాగ్ తీయాలంటే పన్నెండు గంటలు పదిహేను గంటలు తీసి ఎడిటింగ్ చేసి ఎంతో కష్టంగా అన్ని చేస్తున్నామండి. ఖచ్చితంగా
కొంచెమన్నా సపోర్ట్ చేసి వ్యూస్ అయితే పెంచండి ఫ్రెండ్స్. అసలు
చూపించండి ఎంత కష్టపడుతున్నాం, ఆ కష్టానికి మీరే మాకు ఫలితం ఇవ్వండి. నిజం చెప్తున్నా, మా బాబు పాపం వాడు లేకపోతే నాకు తీసుకోవడం రాదు. వాడు నా వెంట ఉంటుంటే ఒకసారి నాకే ఇది అనిపిస్తుంది.
ఏమంటారు, twenty five twenty four K subscribers ఉన్నారు, మనకు two hundred three hundred views కూడా రావట్లేదండి. subscribe చేసుకున్న వాళ్ళందరు వీడియోస్ చూడొచ్చు కదా, కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్.
ఒకసారి ఓపెన్ చేయండి.
ఇరవై నాలుగు వేల మంది ఉన్నప్పుడు ఒక వెయ్యి మంది చూసినా ఒక సాటిస్ఫాక్షన్.
నాకు ఇంకా డాలర్స్ పడడం ఉంది, నా శాలరీ ఎత్తి నేను చూసుకోవాలని నా కోరిక.
సో మా కష్టాన్ని, నా కష్టాన్ని, అమ్మ కష్టాన్ని అయితే గుర్తించండి ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియోస్ అయితే చూడండి. సో మళ్ళీ ఇంకా ఇప్పుడైతే ఏం చూపించేది అయితే లేదు, డైరెక్ట్ సైరీలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ అండి, అల్లా హాఫీజ్.
హాయ్ హలో అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లేచాము సెహరీ కోసం అయితే. ఈరోజు అమ్మ కూడా లేవలేదు. నేను అమ్మకి లేపి ఫ్రెష్ అప్ అవడానికి అయితే వెళ్ళిన, అమ్మ కూడా ఫ్రెష్ అప్ అయిపోయారనుకుంటా. ఇక్కడ tahajjud చదువుకున్నారు. సో నేను కూడా tahajjud అయితే చదువుకుంటా. టైం అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, fifteen minutes twenty five minutes ఉంది. సో ఇప్పుడైతే మనం tahajjud namaz అయితే చదువుకొని మళ్ళీ కలుస్తాను నేను. అయితే అమ్మ చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీస్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కర్రీస్ కూడా వేడికి చేసేసిండ్రు అనుకుంటా. సో ఇప్పుడైతే మనం అయితే నమాజ్ అయితే చదువుకొని తొందరగా అయితే కలుద్దాం. సో ఇక్కడైతే నమాజ్ అయితే చదువుకుంటాను ఫ్రెండ్స్. ఒక రెండు రకాత అయితే tahajjud అయితే చదువుకుంటాను. సో ఆ తర్వాత ఫాస్ట్గా అయితే తినేస్తాం, టైం అయితే అస్సలు లేదు. అస్సలాము అలైకుం మమ్మీ,
వాలేకుమ్ అస్సలాం.
అయిపోలే చపాతీలు?
నాకు చేసుకుంటున్నా.
సరే.
తిప్పుకోండి, తిప్పు.
సో ఇంకా చపాతీలు అయిపోతే తినేస్తాం ఫ్రెండ్స్, టీ అయితే పెట్టుకొని. ఈరోజు వచ్చేసి నైట్ చేసిన అన్నం, చపాతీ, చికెన్ ఫ్రై, ఏదైతే పప్పు. ఈ రోజు అయితే అమ్మ అయితే పర్టికులర్గా గుర్తు చేసి అయితే ఇచ్చిండ్రు, మర్చిపోతున్నాను. సో ఇదైతే తాగేసి మనం అయితే తినేద్దాం. ఏంది అమ్మి?
కొంత తినేసే కానీ కానీ అస్సలు టైం లేదు నాకు, అసలు ఆకలే లేదు.
నాకు అసలు నైట్ మొత్తం నిద్ర పట్టలేదు అసలు. నీకు లేపినా కదా,
చెప్పిన ఒకటైనప్పుడు
నువ్వు లేచి కొంచెం లైట్ వేసిన ఒక అర్ధ గంటకి పడుకున్నా.
పడుకున్నారు.
ఇంకా ఏదేదో ఏదేదో కలలు, ఏదేదో ఎవరెవరో గుర్తొస్తున్నారు. ఇట్లా జరిగితే ఏమైద్ది, అట్లయితే ఏమైద్ది.
కొంచెం పడుకోవాలి. అందుకోసం ఫోన్లు చూడకూడదు ఎక్కువ, ఫోన్లు చూస్తావు ఆ టైం.
నేను ఆడ చూసిన అసలు రంజాన్ స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు చూడని కూడా చూడట్లే.
నిద్రపోవాలి, చదువు అది.
అసలు చనిపోయిన వాళ్ళు గుర్తు రావడం అసలు ఎట్లెట్లనో అయింది. మరి స్నానం చేసి ఇదే టీ షర్ట్ వేసుకున్నాం మళ్ళా, అట్లా ఏమైనా
ఉంటుంది.
తర్వాత గుర్తొచ్చిందా
మనం స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకుంటేనే మంచిది. ఖచ్చితంగా మార్చుకోవాలి, తప్పు కాదు, మార్చుకోవాలి బట్టలు. వంట వేసిన తర్వాత మనం స్నానం చేస్తే అదే బట్టలు
టీ షర్ట్ ఇంకా అదే వేసుకున్నా, ఏముందిలే అని.
అదే కొద్దిగా ఏదో బట్టలు
లేకుంటే నాకు అసలు అవ్వలే.
తీసేకపోయినా అయితే తినేసే టైం లేదు ఫస్ట్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే అసలు ప్రాణం ఎట్ల ఎట్లనో అయింది, అసలు నిద్ర పట్టలేదు. అమ్మకి లేపిన లైట్ వేసి అమ్మ కూడా కొంచెం సేపు ఏం కాదు పడుకో అన్నది. సో ఏమంటారు, నా మార్నింగ్ ఇప్పుడు లేచాక అమ్మతో చెప్తే అవును అంటున్నారు. సో ఏం ఇది అప్పుడే వేసుకున్నా ఆఫ్టర్నూనే. సో ఇంకా స్నానం నైట్ స్నానం చేసిన తర్వాత కూడా ఇదే టీ షర్ట్ వేసుకున్నా. సో దానివల్లే అట్లా అవుతుంది అని అంటున్నారు. సో మీరందరూ అయితే comment అయితే చెయ్యండి, అసలు నైట్ అట్లా ఎందుకైంది ఏంటి అనేది. అసలు ఏమేమో కలలు, చనిపోయిన వాళ్ళు గుర్తొస్తున్నారు, ఎవరెవరో గుర్తొస్తున్నారు, నిద్ర పట్టలేదు అసలు, చాలాసేపటి వరకు నిద్ర పోలేదు. సో అందుకే లేట్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే తినేస్తాం ఫ్రెండ్స్, టైం అయితే అస్సలు లేదు.
లేదు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ కర్రీ, చపాతీ, నైట్ చేసిన అన్నము. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేస్తే సరి అయితే కంప్లీట్ చేసేసుకుంటే అయిపోద్ది. అమ్మ కూడా తినేస్తున్నారు.
టైం లేదు మమ్మీ అసలు. ఫైవ్ మినిట్స్ ఉంది, టీ తాగేస్తే అయిపోద్ది. నేను ఇంకా వాటర్ తాగలే, వాటర్ బయటకు కూడా తీయలే. సో ఇక్కడైతే ఒక మా ఒక అరటి పండు అయితే తినేస్తున్నా ఫ్రెండ్స్. అసలు టైం లేదు, టీ అయితే తాగేయాలి. అమ్మ ఇంకా తింటూనే ఉన్నారు. సో ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే అస్సలు అంటే అస్సలు ఫినిష్ చేయలేదు, సగం కూడా తాగలేదు. టైం అయితే లేదు, టీ అయితే తాగేస్తున్నాం కొంచెం అయితే కొంచెమే. ఇక్కడైతే చూడండి సైరన్ అవుతుంది, ఇంకా అమ్మ అయితే తాగుతూనే ఉన్నారు. బీపీ గోళీ వేసుకోలేదంటే తొందర తొందరగా వేసుకో, ఒక వన్ మినిట్ అటు ఇటు అయితే ఏం కాదంటే. ఇక్కడైతే చూడండి టీ ఒకటైతే తాగేస్తున్నారు, నేను కూడా వాటర్ అయితే తాగేసిన. ఓ ఇంకా సైరీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు మీ?
ఇప్పుడే అయిపోయింది.
ఏం చేసినావు? టీ పడేసినావా?
టైం అయిపోయిందిగా.
చపాతీ తిన్నావా?
కొద్దిగా ఇంత తిన్నా ఒక ముక్క.
మనకు సైరన్ అయినప్పుడు కూడా మన చేతిలో ఉన్నది ఫినిష్ చేసేయచ్చు. చేతిలో ఉన్నది కొత్త స్టార్ట్ చేయొద్దు, కానీ మన చేతిలో ఉన్నది, మన ప్లేట్లో ఉన్నది, మనం కంటిన్యూ చేస్తున్నది కంటిన్యూ చేసి సరే ఫినిష్ చేసేయచ్చు.
అంత చక్కెర చాయ్ తాగాను కానీ
నేను తాగుతూనే ఉన్నావు కానీ నువ్వు చపాతీ తిన్నావు ముంచుకొని ఇంక నువ్వు ఫినిష్ చేసేస్తావు అనుకున్నా.
భయానికి ఇక తాగలేదు.
ఏం లేదు, మనం ఏమంటారు మళ్ళీ వేసుకోకుండా మన చేతిలో ఉన్నది మనం ఫినిష్ చేసుకోవచ్చు, ఏం కాదు. సో ఇక్కడైతే ఈరోజు ఈ విధంగా హడావుడిగా అయిపోయింది ఫ్రెండ్స్. అసలు ఐదోసారి డే ఫైవ్ ఈరోజు వచ్చేసి అసలు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, అసలు అనుకోలేదు.
చిన్న ఫోన్లో కానీ అసలు లేవలేకపోయినా.
ఇంకా వన్ మినిట్ కొంచెం అటు ఇటు అయింది అంతే.
లేదంటే ఇక అన్నీ
ఇన్ టైంలో ఫినిష్ చేసినాము.
అర్ధ గంటలో అన్నీ ఫినిష్ అయిపోయినాయి అంతే.
మాకైతే కళ్ళు ఇట్లా మండుతున్నాయి.
ఒకసారి నిద్ర అట్లా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అజాన్ అయితే అయిపోయింది. ఇంకా అమ్మమ్మ ఇంకా అమ్మ ఇద్దరు అయితే నమాజ్ అయితే చదువుకుంటున్నారు. సో లేడీస్ అజాన్ ఎంబటే చేసుకోవచ్చు, జెంట్స్ మస్జిద్కి వెళ్ళేది ఉంటుంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ టైం అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా అమ్మ ఇంకా అమ్మమ్మ అయితే నమాజ్ అయితే చేసుకుంటున్నారు. ఏంది మమ్మీ ఇంత చీకట్లు ఊపుతున్నావు?
ఏం లేదు, కొద్దిగా ఎండ ఊపితే మంచిగా అనిపిస్తలేదు ఊర్లో. ఏదో అనుకుంటారు అందరు జనాలు, మనం ఏదో తిని పండుకొని చేస్తలేము అనుకుంటారు ఈ ఊర్లలో.
సరే సరే,
కొద్దిగా నిద్రపోతున్నా పిల్లగానికి క్యారేజ్ కట్టి అయితే ఎనిమిది అవుతుంది, ఊపితే గలీజ్ అనిపిస్తుంది. ఇప్పుడైతే ఊకే పడుకుందామని ఊకేస్తున్నా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఊక్కో నీ పని నువ్వు చేసుకో ఇంకా.
అమ్మ అయితే వాకిలైతే ఊకుని పడుకుంటాను ఇప్పుడైతే ఊకేస్తున్నారు. ఎందుకంటే ఇంకా ఊకకుండా పడుకుంటే లేటుగా కొంచెం అటు ఇటు అయితే ఇదేంది ఇప్పుడు ఊకుతుంది అన్నట్టు చూస్తున్నారు ఊర్లో. సో అందుకోసమే ఇప్పుడైతే వాకిలు ఒకటి ఊకేసి పడుకుంటున్నారంట. సో లేటుగా ఊకుతుంటే అమ్మకి ఏమంటారు, గిల్టీగా అనిపిస్తుందంట వాళ్ళు వీళ్ళు చూస్తుంటే.
ఆ, అంటే ఏదో వాళ్ళు ఏమంటారు తిని బాగా ఉంటా పడుకొని బాగా కూర్చుంటారు చేత కాదు అని అనుకుంటారు జనాలు. ఊర్లోనే ఇక అంతే, ఇక పల్లెటూరు.
సో అందుకే ఇప్పుడైతే వాకిలు అయితే ఊపుకొని పడుకుంటారంట. నీళ్లు చల్లుతావా?
ఇక అప్పుడు వేసాను చెట్లన్నీ పోస్తా కదా, పోసుకుంటా కానీ ఫస్ట్ అయితే ఊసుకుంటా.
సరే సరే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫజర్కి నమాజ్ అయితే చదువుకుని ఇంటికైతే వచ్చేసిన. ఇక్కడైతే పెద్ద అయినా పడుకునే ఉండు, అమ్మ కూడా పడుకున్నారు. సో కొంచెం సేపు అయితే లేచి మళ్ళీ ఈయనకైతే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తారు. సో ఇక్కడైతే ఇంకా నేను కూడా పడుకోవడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నైట్ అయితే అస్సలు నిద్ర లేకుండే, నిద్ర పట్టలేదు, అసలు ఎందుకు అట్లా అయిందో అర్థం అవ్వలేదు. అమ్మకి చెప్తే ఆమె ఏమో టీ షర్ట్ మార్చినందుకు అయింది, టీ షర్ట్ వేసుకున్నందుకు అయింది అంటున్నారు. కానీ నేనైతే అది అనుకోవట్లేదు. కానీ పిచ్చి పిచ్చి కలలు, చనిపోయిన వాళ్ళు గుర్తు రావడం, అసలు నిద్ర పట్టట్లేదు, టైం అయిపోతుంది, మళ్ళీ సైరీకి లేవలేనేమో టెన్షను. సో రంజాన్ నెల స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే కొంచెం తొందరగానే పడుకుంటున్నా, మార్నింగ్ తొందరగా లేవాలని. సో నిన్న అయితే అలా అయ్యేసరికి అసలు మొత్తం లేటుగా లేచాను, లేటుగా మొత్తం హడావుడిగా అయిపోయింది సైరీలో అయితే. సో ఇప్పుడైతే టూ అవర్స్ అయినా పడుకోవడానికి అయితే ట్రై చేస్తాం. మరి ఇప్పుడన్నా నిద్ర వస్తుందా రాదా అనేది చూద్దాము. సో బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా రొటీనే ఉంటుంది, ఈయనకు లేచి రెడీ చేసి పంపించడమే. సో ఇంకా మొత్తం చూపిస్తే లాగ్ అయిపోద్ది బ్లాగ్ అనేది. సో ఇక్కడనే ఎండ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో నాకు అలా అయితే ఎందుకైందో మీరైతే తెలిస్తే comment అయితే చేయండి. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, పడుకుంటే ఎంత ముద్దుగుండో, లేస్తే ఇంకా హడావుడి చేసి ఆగమడివి చేస్తాడు. సో ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్, అల్లా హాఫీజ్.